హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు అయితే మన టాపిక్ వచ్చేసి అఖండ టూ సినిమా గురించి. మొత్తం షోలు అయితే రద్దు అయితే జరిగింది కదా. మొత్తం మూవీ అయితే పోస్ట్ పోన్ అయితే అవ్వడం అయితే జరిగింది. మ్యాటర్ ఏంటంటే ఫోర్టీన్ రీల్స్ సంస్థ వాళ్ళైతే ఈరోజు సంస్థ వాళ్ళకైతే ఇరవై ఎనిమిది కోట్ల బాకీ అయితే పడ్డారు. అందుకోసం అని చెప్పి ఆ విషయం అయితే మద్రాస్ హైకోర్టులో అయితే కేసు వేయడం అయితే జరిగింది. ఆ కేసు వల్ల వచ్చేసి ఎక్కడే కానీ మూవీని ప్రదర్శించకూడదని చెప్పి కోర్టు అయితే చెప్పడం అయితే జరిగింది. అది జరిగిన తర్వాత వచ్చేసి షోలు అయితే పూర్తిగా అయితే నిలిపివేయబడ్డాయి. ఎక్కడే కానీ అయితే యూఎస్ఏలో కానీ మన తెలుగు రాష్ట్రాల్లో కానీ ఎక్కడే కానీ షోలు అయితే ప్రదర్శింపబడలేదు. వచ్చే వదంతులు అయితే నమ్మవద్దు. కాకపోతే బ్యాడ్ ఏమంటే థియేటర్ దగ్గరికి వెళ్ళి తొమ్మిదిన్నరగా నైట్ ఆ చలికి ఆ మంచుకి మొత్తం అంతా థియేటర్ల దగ్గర నైట్ అంతా వెళ్ళి అక్కడ స్టే చేసి రావడం అయితే ఫ్యాన్స్ని అయితే చాలా చాలా షాక్ అయితే గురి చేసింది. చాలా థియేటర్ల దగ్గర అఘోరా క్యారెక్టర్ అయితే వేసుకొని అఘోరా గెటప్ అయితే వేసుకొని మొత్తం ఆ శూలము మొత్తం అయితే పట్టుకొని చాలామంది అభిమానులు, బాలయ్య అభిమానులు అయితే థియేటర్ల దగ్గర సందడి చేయడం అయితే జరిగింది. చాలామంది అంటే చాలామంది చాలా షాక్ అయితే గురి చేయడం జరిగింది. నైట్ మేము నిద్ర మేలుకొని ఆ డబ్బులు ఎంత టికెట్ ఎంతైనా పర్లేదు, మొత్తం అయితే మేమైతే బాలయ్య సినిమా చూడాలని చెప్పి వచ్చాము అని చెప్పి చాలామంది అయితే చెప్తున్నారు బాలయ్య అభిమానులు. కాకపోతే వాళ్ళకి చాలా అయితే చాలా షాకింగ్ న్యూస్ ఇది మాత్రము. కాకపోతే బాలయ్య గారు కూడా కొన్ని టెక్నికల్ ఇష్యూ వల్ల అయితే మూవీ ఆ మూవీ షోలు అయితే రద్దు చేయడం జరుగుతుందని చెప్పి మొత్తం అయితే చెప్పాడు. మరి ఇన్స్టాగ్రామ్ స్టోరీ కూడా వేశాడు. త్వరలో కొత్త డేట్ అయితే అనౌన్స్మెంట్ చేస్తామని చెప్పి మొత్తానికైతే చెప్పడం అయితే జరిగింది. కానీ యూఎస్ఏలో కానీ తెలుగు రాష్ట్రాల్లో కానీ ఎక్కడే కానీ షోలు అయితే పడలేదు. ఓకే ఫ్రెండ్స్, మన కంటెంట్ అయితే నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం చేయడం అయితే మర్చిపోద్దు. Subscribe please.